బ్రాహ్మణులకు ఉన్న సహజ లక్షణం అని చెప్తా, పెద్దలకు కొద్దిగా ఇబ్బంది అయినా సరే ఘాటుగా ఉంటుంది, వినండి. బ్రాహ్మణులకు ఎవరికైనా ఎదుటి వాళ్ళు ఏం చెప్పేది వినే లక్షణం అయితే నేను గ్యారంటీ. నేను ఛాలెంజ్ చేస్తా, మనకంటే రెండు ఇద్దరు సభ్యుల ముందు ఎవరైనా మాట్లాడింది ఎవరికైనా గుర్తుందా సార్? గుర్తు ఉండదు. మన లక్షణం సహజ లక్షణం ఒప్పుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇటువంటి వేదిక మేము ఒకటి అరేంజ్ చేసి నిర్వహించడం అనేది అంత ఈజీ పని కాదు. పొరపాటున మనం అందరము బాల శ్రీనివాసును బాల శ్రీనివాసును పిలుస్తున్నాం. కాదు కాదు, ఆయన బాహుబలి శ్రీనివాస్. కానీ తప్పటి పట్టే బాబు. ఐదేళ్లలో ఒక బ్రాహ్మణ వ్యవస్థ ఉండి ఐదేళ్లు బతికి బట్టకట్టడమే గొప్ప విషయం. ఈ ఐదేళ్లలో బాల శ్రీనివాసు అనే టీము ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని తిట్లు తిన్నారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో వాళ్ళకి మాత్రం తెలుసు, మనకు తెలియదు. మనకు వచ్చి మనకు తెలిసిందేంటి? వచ్చాం, కూర్చున్నాం, భోంచేసాం, వెళ్ళిపోయాం. మెదడుకి ఏమైనా ఎక్కింది అంటే పొరపాటు కూడా ఎక్కదు. బాగా చేశాడు కార్యక్రమం అంతే. కొందరు గుహన బ్రాహ్మణులు ఉంటారు, నాయకులే వాళ్ళు కూడా, జటానగరాలు మరీ ఫేమస్ వాళ్ళు. బాల శ్రీనివాస్ చేసే కార్యక్రమానికి పోదయా, నేను సరిగా చేయడు. ఇటువంటి విమర్శ నాకు తెలుసు, బాగా తెలుసు. నా స్వపరిచయం ఒక్క నిమిషం చెప్తాను. నా పేరు నిరంజన్ దేశాయ్. నేను B J P endowment cell Telangana co convener. నేను కొద్దిగా చిన్నప్పటి నుంచి పెద్దలిచ్చిన సంస్కారంతో ఉన్నతులతో మాట్లాడే అలవాటు ఉంది, వీక్నెస్ కూడా ఉంది. ఎవరైనా ఏమైనా అనుకో, నాకు సంబంధం లేదు. జాతి బాగుపడాలంటే మీరు చెప్పండి, ఎలా బాగుపడతారు? అందరూ చెప్తారు ఐకమత్యం రావాలండి. అడగండి మీరు ఎవరైనా, బ్రాహ్మణులు ఐకమత్యం రావాలి కదా అంటే తప్పకుండా రావాలండి, కానీ నా నాయకత్వంలో ఈ జబ్బు పోయేంత వరకు బ్రాహ్మణ జాతి బాగుపడదు, రాసి పెట్టుకోండి, పడదు. చిన్న ఉదాహరణ చెప్తా, ఇవాళ జరిగిన ఉదాహరణ. హైదరాబాద్లో ఒక చోట ఒక సమావేశం జరిగి వాళ్ళు పెట్టిన ఫ్లెక్సీ ఏం తెలుసా? పెద్దలు వినాలి, స్టేజ్ మీద అయ్యా శ్రీనివాస్ గారు మీలాంటి వారు వినాలి. ఒక సమావేశం ఫ్లెక్సీ ఏం పెట్టారు తెలుసా? బ్రాహ్మణులు శ్రీ వైష్ణవులు ఆహ్వానం అని పెట్టారు. ఈ ఐక్యత ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? కేవలం బ్రాహ్మణ సమావేశం పెట్టచ్చు కదా, ఎందుకు డిఫరెన్స్ చేస్తున్నారు? రేపొద్దున నియోగి, రేపొద్దున వైదికి, ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, భూగర్భం ఆంధ్ర రావా సమాచారం? మన జీవితంలో ఊహించగలమా ఐకమత్యం ఎట్లా అవుతుంది? ఈ లోపల మన పిల్లల్ని ఎవడో గడ్డమడుతూ పెళ్లి చేసుకుపోతాడు, మన ఇంటికి ఒక మాదిగా అల్లుడు ఖాన్గా వస్తారు, క్రిస్టియన్ ఫాదర్ వస్తాడు, మనం చూస్తూ ఊరుకుంటాం.
ఈ ఐకమత్యం అంటే వస్తుంది చెప్పండి? రాదు. కానీ ఏదో అమ్మవారి గాయత్రి అమ్మవారి దయతో ఈ మధ్య కొందరు బ్రాహ్మణులకు వాళ్ళు బ్రాహ్మణులను తెలుసుకున్నారు, తెలుసుకొని కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. బ్రాహ్మణ సంఘాలన్నీ కలిపి ఒకే వేదిక చేసి బాస్ అంటే Brahmin organisations for social service. ఇందులో మేము చాలా తెలివిగా ఎటువంటి పదవులు పెట్టలేదు, అందరూ కార్యకర్తలు, సేవకులు, కార్యకర్తలు సేవకులు పెట్టారు. ఈ బాస్ పెట్టాక తెలంగాణ రాష్ట్రం నుండి చాలా సంఘాలు, అంటే సుమారుగా ఎనభై తొమ్మిది సంఘాలు వాళ్ళు అంగీకారం ఇచ్చారు రైటింగ్లో. బాస్ ఆధ్వర్యానికి దీని ప్రధాన సమన్వయకర్త మన బ్రాహ్మణ పెద్దలు బసవరాజ్ శ్రీనివాస్ గారు. వారి ఆధ్వర్యంలో బాస్ సంస్థ రెండు విజయాలు, ఒకటైతే మంచి విజయం సాధించింది. మనందరికీ చిరపరిచితమైన డాక్టర్ అనంతలక్ష్మి గారి ప్రాపర్టీని కొందరు బ్రాహ్మణ మూర్ఖులు ఇరవై ఏళ్ల నుంచి ఇబ్బంది పెడితే దాన్ని ఇడిపించి లాక్ చేసి పగలగొట్టి పోలీసుకి సరే దాన్ని సాధించి మళ్ళీ ఆ అమ్మగారి ఫేస్లో నవ్వు తీసుకొచ్చి పనిచేసింది బాస్ ఆధ్వర్యంలో. దీనికి సహకరించిన పెద్దలు మన దర్శన శర్మ, మా గిరిప్రసాద్ శర్మ, వీళ్ళందరూ ఉన్నారు, మంగపతిరావు గారు ఉన్నారు. ఇది ఒక విజయం. నిన్ననే మరొక విజయానికి అడుగు ఒక తొలిపెట్టయింది. బడంపేట గ్రామంలో మన బ్రాహ్మణుల ఆస్తి పొలం పన్నెండు పదమూడు ఎకరాలు గడ్డంగాళ్ళు బలవంతంగా ఆక్యుపై చేస్తే నిన్న మంగపతిరావు గారితో సహా ముప్పై నలభై ఐదు బ్రాహ్మణులు వెళ్ళారు. వెళ్ళి ఎమ్మెల్యే గారి ఇంటి ముందు కూర్చున్నారు. సరే, ఇది మా కేసు, మీరు తేలుస్తారా, మేము తేల్చుకోమంటారు. రంగారెడ్డి గారు వాడికి వార్నింగ్ ఇచ్చారు, బాబు మీరు సెటిల్ చేసి వాళ్ళకి వాడికి ఇవ్వకపోతే నేను కూడా రంగంలోకి దిగుతాను. ఇది బాగా సాధన సాధించిన రెండో విజయం. ఇది ఎలా సాధ్యం? మనమందరం చేయి చేయి కలిపాం కాబట్టి సాధ్యం. కలపకపోతే మీకు వచ్చింది నాకు వచ్చింది అది. అలా వద్దు. దయచేసి మేము మనము బ్రాహ్మణులుగా మనం చేయవలసిన ఒకే ఒక పని, మీ ప్రాంతంలో ఉండే బ్రాహ్మణ సంఘంలో సభ్యత్వం తీసుకోండి, వారికి చెప్పండి బాస్ అనే వ్యవస్థకు మద్దతు ఇవ్వండి అని చెప్పండి. బాల శ్రీనివాస్ గారు ఎప్పుడో ఇచ్చారు మద్దతు, మేము కూడా వారికి ఎప్పుడు వెనంటే ఉంటాం సమస్య. మరొక విషయం ఏంటంటే, బ్రాహ్మణ కులానికి ఏదైనా ఉపయోగం జరుగుతుందా అంటే మీ పిల్లలకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది. దాని గురించి నేను బాలు శ్రీనివాస్ శ్రీనివాస్ గారి రైట్ ఓకే బాల శ్రీనివాస్తో ఒక సమావేశం పెట్టినాం. ఈడబ్ల్యూఎస్ పెట్టిన ఏంటంటే, మీ ఇంట్లో చదువుకునే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉంటే ఈడబ్ల్యూఎస్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాలేజ్ సీట్లలో ఉద్యోగాలు. మీరు ఒక్కసారి ఊహించుకోండి, మీ అమ్మాయికి డాక్టర్ సీట్ ఫ్రీగా వస్తే కోటి రూపాయలు మిగిలిచ్చింది మీ అమ్మాయి. ఇది ఎవరైనా చెప్తారా? చెప్పరు, ఎందుకంటే వాడు తెలియదు. కాబట్టి తెలుసుకొని ఇటువంటి ప్రోగ్రామ్ చేద్దాం, భవిష్యత్తులో చేద్దాం. బాస్ కూడా చేస్తుంది, ఇక్కడ కూడా చేస్తుంది. మనకు వ్యక్తిగత రాజకీయం ఇది వేరు, అభిమానం వేరు, కానీ మనది ఏంటంటే కులాభిమానం. కాంగ్రెస్లో బ్రాహ్మణుడు మనవాడే, వాటి పని చేయొచ్చు.